నమస్కారం, MFSN news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని మాసాయిపేట మండల కేంద్రంలో ఈరోజు 108 అంబులెన్స్ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి వాహనాన్ని ప్రత్యేక పూజ చేసి ప్రారంభించడం జరిగింది. మాసాయిపేట మండల పరిధిలో గల హకీంపేట కొన్ని సంవత్సరాలుగా పక్క రహదారి లేక ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న గ్రామస్తులకు గతంలో రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. రెవెన్యూ మండలాల ఉన్న మండలాన్ని సంపూర్ణ మండల గెజిట్ తేవడం జరిగింది. హల్దీవాగులో గొర్రెలు, బర్రెలు జీవాలకు నీళ్లు తాగకుండా కంచె వేసిన వారిపై తక్షణమే చర్య చేపట్టడంతో పాడి రైతులు చాలా హర్షం వ్యక్తం చేశారు. ఆవుల రాజిరెడ్డి హయాంలో అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తున్న మాసాయిపేట మండలం. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు, నాయకులు పాల్గొన్నారు. రాజిరెడ్డిని అభినందనలు.
రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల అవసరాల గురించని 108 వాహనాన్ని మంజూరు చేయడం, అది కూడా గౌరవనీయులు మన మాసాయిపేట ముద్దుబిడ్డ ఆవుల రాజిరెడ్డి గారి కృషితోని ఈరోజు మాసాయిపేట మండలానికి 108 మంజూరు చేయించి పేద ప్రజల అవసరాలు తీర్చే విధంగా కృషి చేస్తున్నందుకు వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. చాలా సంతోషం. గౌరవ మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి 108 కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఏ గవర్నమెంట్ వచ్చినా దాంట్లో చేసుకుంటూ నూతనంగా ఏర్పడ్డ ఈ మాసాయిపేట మండలానికి ప్రత్యేకంగా ఎన్నో రోజుల నుంచి కావాలనుకున్నాము. కానీ గౌరవనీయులు మన రాజిరెడ్డి గారు దాన్ని కృషి చేసి మాసాయిపేట మండలానికి చుట్టుపుట్టున్న గ్రామాలకు కానీ ఏ గ్రామానికైనా క్షతగాత్రులకు అవసరాలకు ప్రాణాలు కాపాడే విధంగా ఈ కృషిని చేసి ఈ 109ను వాహనాన్ని ప్రత్యేకంగా శాంక్షన్ చేయించినందుకు పేరు పేరున నేను మరి రాజిరెడ్డి గారికి అలాగే విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.
మండలంలో మనం ఈరోజు 108 ప్రారంభించుకోవడం, అది కూడా మన మాసాయిపేట ముద్దుబిడ్డ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎన్నో ఎన్నో ఏళ్ళుగా మనం రోడ్డు మీద ఉన్నా మనం మండలానికి దూరంగా ఉన్నాం. ఎక్కడో లోపల మనకు మండలి ఇచ్చారు. ఆ మధ్య మనకు రెవెన్యూ మండలైనా ఈ మధ్య మొత్తం పూర్తి స్థాయి మండలకు మనకి ఏర్పాటు చేసేసి మన గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేసినందుకు మాసాయిపేట గ్రామ ప్రజలందరి తరఫున రాజిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నిరీక్షణ, ఆ నిరీక్షణ మనకి ఇలా ఫలితం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకా కొన్ని రావాల్సింది ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా మొన్న మనం దృష్టికి తీసుకొచ్చినాం. మళ్ళీ మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభించడానికి వచ్చినప్పుడు ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఏర్పాటు చేయమని చెప్పినాం. అదేవిధంగా.
ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలైనా మనం దాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాం. అట్లాంటి దానికి మనకి ఏ ఆపద వచ్చినా కానీ ముందుగా మనకు గుర్తొచ్చేది 108. మరి ఆ 108 సౌకర్యము మన మాసాయిపేట నూతన మండలానికి మన మండలం తరఫున, ప్రతి ఒక్క మండలంలోని గ్రామాల తరఫున, పేద ప్రజల తరఫున వారి పోలీస్ స్టేషను, ఎంఆర్ఓ నూతన ఆఫీసు, అలాగే మన హెల్త్ పిహెచ్సి సెంటర్స్ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ రాబో 4 సంవత్సరాలలో ఖచ్చితంగా ఇవన్నీ కంప్లీట్ అవుతాయనే ఆశాభావం కూడా వ్యక్తం అవుతా ఉంది. ఎందుకంటే ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి ఒక వ్యవస్థను మన మొత్తం మండల ప్రజల కోరిక, మీ అందరూ పెద్దలు చెప్పినట్టు ఆల్రెడీ ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిరూపిస్తూ ఏదైతే ఇంతకుముందు పిహెచ్సి సెంటర్ కొరకు ఆల్రెడీ వారు ఎంఆర్ఓ వారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ప్లేస్ను కూడా.
సంఘాలు వాళ్ళ తోచిన విధంగా డబ్బులు వేసుకొని మన రోడ్డు మీద కూర్చొని పోరాటం చేసాం. దాంట్లో అప్పుడున్న పోరాట సమితి ఉంది. మరి అదేవిధంగా అప్పటి నాయకులైనటువంటి ఆ స్థానిక సర్పంచ్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు, సిద్ధరాములు గౌడ్ గారు ఎంపీటీసీగా ఉన్నారు, మరియు అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, సువర్ణపురం నరసింహ ఉన్నారు. అంటే ఈ విధంగా చూసుకుంటే పోతే ప్రతి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ప్రతి గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు కొంతమంది. కాబట్టి మాసాయిపేట మండలం అంటేనే రాజకీయాలకు కొత్త ఒరవడి చూపెట్టబోతుంది. పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో కానీ మరియు సంక్షేమంలో కానీ కేవలం ఎన్నికల వరకు, ఎన్నికల తేదీ నాడు సాయంత్రం 5 గంటల వరకే రాజకీయాలు, ఆ తర్వాత రాజకీయాలకు తావులేదు ఈ మండలంలో.
మీకు తెలుసు, ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ గ్రామంలో ఏ చిన్నపాటి కార్యక్రమం జరిగినా పార్టీలకు అతీతంగా అందరినీ పిలుచుకోవడం మొదలు నుంచి ఉంది. ఆ సాంప్రదాయం గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం. ఏ చిన్న అభివృద్ధి గురించి అయినా మరి ఈ గ్రామానికి ఏమేమి తీసుకురావాలనే దాని మీద పూర్తి స్థాయి అవగాహన వచ్చింది నాకు. మరి అదేవిధంగా పెద్దలు అందరి సలహాలు తీసుకొని ఏ అవసరాలు అత్యవసరంగా ఉన్నాయో అవన్నింటిని కూడా మండలానికి సంబంధించి పూర్తిస్థాయి మండలం ఏర్పడింది. మరి అధికారికంగా అన్ని ఆఫీసులు రావాల్సిన ఆవశ్యకత ఉన్నది. దానికి సంబంధించి మరి ప్రభుత్వంతో నాకున్న చొరవ చనువుతోని ముఖ్యమంత్రి గారితోనైతేనేమి మా అన్న మంత్రి దామోదర్ రాజనరసింహ గారి మరి సహకారము ప్రోద్బలంతోనైనవి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ అక్కతో ఉన్నటువంటి నాకున్నటువంటి పరిచయం కారణంగానైతేనేమి మరి ఏ విధంగా చూసినా ఈ మండలానికి అన్ని స్థాయిలో పూర్తి స్థాయి మండలంగా అధికారికంగా అన్ని ఆఫీసులు తెచ్చుకున్న నాడే మనం పూర్తి స్థాయి మండలంగా ఏర్పడినట్టు. అధికారం నడుస్తుండొచ్చు, కానీ మనకున్న అధికారికంగా భవనాలు రావడం మరియు ప్రజలకు ఏ చిన్న ఇబ్బంది జరిగినా మండలం ఉన్నందుకు వారి ఈ మండలం రావడం వలన మనకి ఈ రకమైన సహాయం అందుతుంది త్వరితగతిన అనే భావన కల్పించినాడే నిజమైన మండలంగా ఏర్పడినట్టు. చాలా అంశాలు ఉన్నాయి, అందరితో డిస్కస్ చేస్తా. మొన్ననే ఈ మధ్య మన లిఫ్ట్ గురించి కూడా మరి ఇంజనీర్లను తీసుకొచ్చి సర్వే చేయించడం జరిగింది. మరి మన స్థానిక మాజీ సర్పంచ్ అయినటువంటి మరి మధుసూదన్ రెడ్డి గారు కూడా ఆ రోజు అందరూ సిద్ధరామగౌడ్ గారు, మరియు అందరు కృష్ణారెడ్డి గారు, మరి శ్రీకాంత్ నాయిరెడ్డి గారు, ఉదయపూర్ నరసింహ అందరూ కూడా ఆ రోజు మనం క్షేత్రస్థాయిలో పరిశీలించి చేయడం జరిగింది.
వాగు నుంచి చెరువు.
కాబట్టి అదొకటి ఆలోచన ఉంది. భగవంతుడు శక్తి ఇస్తే అది ఈ ప్రభుత్వంలోనే జరుగుతుందని ఆశిస్తున్నా. దానివలన రైతులందరికీ కూడా మరి మేలు జరుగుతుందని భావిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఇంకొక అంశం, ఇక్కడ రైలు కట్టవతలో చూసినప్పుడు ఈ డ్రైనేజ్ సమస్య, కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. వీలైనంత వరకు అత్యధిక బడ్జెట్ తీసుకొచ్చి మరి అన్న దామోదర్ రాజనరసింహ ఖచ్చితంగా చల్లని చూపు మన మీద ఉంటుంది, ముఖ్యమంత్రి గారి సహకారం ఉంటుంది. మరి కాబట్టి ఖచ్చితంగా అన్ని పనులు చేసుకుందాం. మరి పిహెచ్సికి సంబంధించి కూడా ఈ మధ్యనే గౌరవ మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని కోరడం జరిగింది. మరి ఆయన శాంక్షన్ కూడా చేసిండు, అధికారికంగా రావడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మరి డిఎంహెచ్ఓ గారి నుంచి మరి భూమిని చూపించాల్సిందిగా మరి స్థానిక తహసీల్దార్ కూడా లెటర్ రావడం జరిగింది. దానికి సంబంధించిన భూమిని కూడా ఐడెంటిఫై చేసిర్రు. అందరు ఆమోదం పొందితే అది సర్వే నెంబర్ 209 బండ మీద ఉన్నది కదా, అదైతేనే అనుకూలంగా ఉంటుంది. అటు తిమ్మాయిపల్లి కానీ పోతిన్పల్లి కానీ మరి అన్ని గ్రామాలకు అది అనుకూలంగా ఉంటుంది మనకి.
అన్ని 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 పర్ఫెక్ట్ ఉంటుంది.
ఎందుకంటే మనకు భూమి లేదు, ఉన్న ఏదైతే ఉన్నదో అది మరి మండలాలకు సంబంధించిన ఆఫీసులకు సరిపోతుంటారు. నాకు తెలిసి మీరు కూడా గతంలో ఆడ పోలీస్ స్టేషన్ కూడా ఆ ప్రాంతమే చూసినట్టు అనిపించింది. రేపు రేపు కూడా పోలీస్ స్టేషన్ కూడా అదే అనుకూలమైన ప్రాంతంగా ఆలోచన ఉంది. మీ అందరి సమ్మతి ఉంటే ఆ 209లో పిఎస్సి తీసుకొద్దాం, అదేవిధంగా 209లోనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చుకుందాం. ఇవన్నీ కూడా వెంట వెంట పిఎస్సి అయితే అతి తొందరగానే వస్తుంది, దాని తర్వాత పోలీస్ స్టేషన్, ఆ తర్వాత మండలాలకు సంబంధించిన అన్నీ కూడా వస్తాయి. కాబట్టి అదే క్రమంలో మొన్న అంబులెన్స్ల విషయం వచ్చినప్పుడు కూడా మరి మంత్రి గారికి కూడా ఒకటి పడిపోయింది. మాసాయిపేట చూడంగానే ఇది రాజిరెడ్డిది అనేది పడిపోయింది కాబట్టి ఆయన టిక్కు కొట్టేస్తున్నాడు ప్రతిసారి. అది నా అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ మన మాసాయిపేట మండలానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మనం అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఎలాంటి భేషజాలకు పోకుండా రేపు వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఏవి కూడా ఏ పార్టీలకు ఉండవు. నిజమైన పేదవాడు ఎవరున్నారో వాళ్ళని గుర్తించి అర్హులుగా భావించి వాళ్ళందరికీ మనం లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేద్దాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.